హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు పండగ రోజు, భోగి రోజు మేము ఎలా సెలబ్రేషన్ చేసుకున్నాము అనేది, అందరం కలిసి ఎలా ఎంజాయ్ చేసాము అనేది చూద్దాము. ఇది తెల్లవారుజామున 4:30కి భోగి మంటలు అయితే వేసుకున్నాము. పిల్లలు బాగా ఎంజాయ్ చేశారు. దీని మీద అందరూ నీళ్లు కాచుకుంటారు అని చెప్పని అన్నారు, కానీ మేమైతే ఏకంగా పాలే పొంగిచ్చేసాము. ఆ తర్వాత మా ఊళ్ళో ముగ్గుల పోటీలు అయితే జరిగాయి. చాలామంది పార్టిసిపేట్ చేశారు. చాలా పెద్ద పెద్ద ముగ్గులే వేశారు. తక్కువ టైంలో ఎక్కువ అనేది కలర్స్ వేసి చాలా క్రియేటివిటీగా పార్టిసిపేట్ చేశారు అందరూ కూడాను. చివరాఖరికి ఒక ముగ్గుకైతే ఫస్ట్ ప్రైజ్ వచ్చేసింది. దాంట్లో సంక్రాంతి థీమ్ మొత్తం కనిపించేటట్టు దీనికి ఫస్ట్ ప్రైజ్ అయితే వచ్చిందండి. ఈ కాన్సెప్ట్ మొత్తం బాగుంది. చిన్న చిన్న బొమ్మలు పెట్టి సంక్రాంతి ఫెస్టివల్ ఎలా అయితే చేసుకుంటారు అనేది మొత్తం చూపించారు దాంట్లో. తర్వాత బొమ్మల కొలువు ఏర్పాటు చేశారు. మా ఇంటి దగ్గర అయితే హరిదాసులు వచ్చేసారు. మా పిల్లలు చాలా ఎగ్జైట్మెంట్ ఫీల్ అయ్యారు. ఆయనతో ఫొటోస్ కూడా దిగారు. ఈవినింగ్ వచ్చేసి మేము గొబ్బెమ్మలు పెట్టుకొని చిన్నపిల్లలందరినీ గ్యాదర్ చేసి చక్కగా భోగి పళ్ళు పోసుకున్నాం పిల్లలకి, అమ్మవారికి. పిల్లలందరూ కలిసి కోలాటం వేశారు. మేము ఎలా సెలబ్రేట్ చేసుకున్నాము అనేది చూద్దాం.
ప్లేట్లు ప్లేట్లు తీసేద్దాం సమస్య.
తన సన్నపి నడిమికి చాంగుబళ, చక్కని తల్లికి చాంగుబళ, గంధపు ముత్యపు సరుల అటు కూడా తీసుకెళ్ళాలండి, అక్కడ కూడా రావాలి అమ్మవారి పక్కన. వెంకట విభు పెనచిన తన సంధి దండలకు చాంగుబళ, చక్కని తల్లికి చాంగుబళ, చక్కని తల్లికి చాంగుబళ, చక్కెర మోవికి చాంగుబళ, చక్కని తల్లికి చాంగుబళ, చాంగుబళ, చాంగుబళ. జై జై. గొబ్బియ్యల్లో సఖియా వినవే, చిన్ని కృష్ణుని సోదరి వినవే, కృష్ణుని చరితము వినరే. గొబ్బియ్యల్లో సఖియా వినవే, చిన్ని కృష్ణుని సోదరి వినవే, కృష్ణుని చరితము వినరే. అష్టమి నాడు గోకులమందు చిన్ని కృష్ణుడు జననమంది అందరి కోర్కెలు తీర్చేనే. కురు పాండవ సమరమందు దుఃఖితుడైన పార్థుని చూచి హితము చెప్పి వీరుని చేసి చూపేనే. గొబ్బియ్యల్లో సఖియా వినవే, చిన్ని కృష్ణుని సోదరి వినవే, కృష్ణుని చరితము వినరే. దరిద్రుడైన కుచేలునకు సంపదలిచ్చి మాధవుడు అతని కోర్కెలు తీర్చేనే. గొబ్బియ్యల్లో సఖియా వినవే, చిన్ని కృష్ణుని సోదరి వినవే, కృష్ణుని చరితము వినరే.
హలో. అయిపోయిందిరా, వస్తున్నా.